మెదక్ జిల్లా నిజాంపేట్ మండలంలో ఇటీవల కువేట్లో బ్రెయిన్ ట్యూమర్తో నందిగామ గ్రామానికి చెందిన పాపయ్య గారి బాబు మరణించడం బాధాకరమని మెదక్ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మెన్నంపల్లి రోహిత్ అన్నారు మంగళవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు పలు కార్యక్రమాలకు హాజరైన ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు అనంతరం పాపయ్య భార్య అయిన సవితకు ఆర్థిక సాయం కింద లక్ష ఇరవై ఐదు వేల రూపాయలను అందజేశారు అనంతరం నందిగామ కల్వకుంట గ్రామాల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చెట్ల మొక్కలను నాటారు కల్వకుంట్ల గ్రామంలో రోడ్డు ప్రమాదంలో మరణించిన పురుషోత్తం కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో చెట్ల మొక్కలు నాటమని రానున్న రోజుల్లో నిజాంపేట మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలు నడిపిస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమం నిజాంపేట మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు నడిపడా ఐ క్లాజ్ ఏ క్లాజ్ బస్ ఫస్ట్ క్లాస్ కొంత ఫైసాలిని అదేని ఇస్తున్నాం చేపిండి థాంక్యూ సర్ బాలమని కైనే కిట్టవరు ఆ ఆ ఆ క్లా ఉంది కదా కిద కి కిమీటర్ అన్న కెమెరా కెమెరా ಕೆಮರಾ <laughs> ಕೆಮರ లక్షన్నాయమ్మా చెప్తాను పది రోజుల తర్వాత వచ్చి ఏం సాయం మారుస్తున్నాను చెప్పండి పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా నిజాంపేట్ మండలికి రావడం జరిగింది మొక్కలు నాటడం జరిగింది అదే కాకుండా మరి కొంతమందికి మా సొంత డబ్బులతో ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది ఇదే కాదు ఇదే కాదు భవిష్యత్తులో నిజాంపేట్ మండలిని బ్రహ్మాండంగా అభివృద్ధి పరిచే విధంగా మరి సేవా కార్యక్రమాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రోహిత్ గారు అలాగే నేటి కార్యక్రమంలో భాగంగా పచ్చదనము పరిశుభ్రతలో భాగంగా ఈరోజు నిజాంపేట మండలానికి విచ్చేయడం జరిగింది దానిలో భాగంగానే ఇప్పుడే నిజాంపేటలో తన సొంత నిధులతో సొంత డబ్బులతో అక్కడ నందిహామ గ్రామంలో సొంత డబ్బులతో ముగ్గురికి తన యొక్క డబ్బులను ధారపోసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆర్థికంగా లేని లేనటువంటి వారికి ఒకరికి వన్ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మిగతా వారికి ఐదు ఐదు వేల చొప్పున ఇవ్వడం జరిగింది అలాగే ఈరోజు పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా స్థానిక నందిగామ స్కూల్లో మొక్కలు నాటడం జరిగింది అలాగే ఇప్పుడు పాట పోచమ వద్ద కూడా మొక్కలు నాడుతూ ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఇక్కడి నుండి మెజార్టీ రాకున్న తన యొక్క శక్తి సామర్థ్యాల మేరకు తన అనుభవాన్ని అంతా ఈ ప్రాంతంలో రంగరించి ఇది ఈశాన్య ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ ఈశాన్య ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఈ ప్రాంతం నుంచి మా శాసనసభ్యులు గారిని మేము కోరుతా ఉన్నాం దానిలో భాగంగానే ఈరోజు పిలువగానే ఇక్కడికి విచ్చేసి మా ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేసేందుకు ఇక్కడ ఈ ఐదు రోజుల కార్యక్రమం ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఇప్పుడే మన ఇక్కడ ఉన్నటువంటి మన స్పెషల్ ఆఫీసర్ గారిని ఎంపీడీఓ గారిని కూడా మేము చెప్పడం జరిగింది ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం ఈ పద్నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ ఈ ఆగస్టు పదిహేను తర్వాత స్థానిక శాసనసభ్యులు గారి ద్వారా ఆ సమస్యలు మేము విన్నవించుకుంటే వాటిని పరిష్క దశల వారీగా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మాకు తెలియజేయడం కూడా జరిగింది దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది